ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఈడ రెండు ఆవులు సేద్యం చేసిన ఆవులు లాగున్నాయి. ఇక్కడ ఎవరి ఆవులు ఇవి? నీవేనా ఆవులు? ఏముంటాయి రేటు వీటికి? ఆ? ఎంత? 85. కట్టినాయి రెండు. ఏ ఊరు మనది? ఆ? జడ్చర్ల. అదే ఎన్ని నెలలు ఉంటుంది, ఇదే ఎన్ని నెలల కట్టు ఉంటుంది?
ఇది ఒక 6 నెలలు ఉంటుంది, అదొక 8 నెలలు ఉంటుంది.
6 నెలలు, 8 నెలలు. మీవేనా? ఇది 6 నెలల కట్టు, అది 8 నెలల కట్టు. గడాలు పోయినా?
గడాలు మంచిగా పోతాయి.
ఎవరైనా అడిగిపోతున్నారా మళ్ళీ రేటు?
అడుగుతున్నారన్నా.
ఎంత అడుగుతుండ్రు?
అది 70, 68 అట్లా అడుగుతున్నారు.
70, 68 వేల వరకు అడిగిండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
మేము 80 వస్తే ఇస్తాం.
80 వస్తే ఇద్దాం అనుకున్నావు. ఏం పేరు నీ పేరు?
నా పేరు సేవ్యా నాయక్ అన్న. సేవ్యా నాయక్.
సేవియా నాయక్. రెండు పాలు ఇస్తాయా మళ్ళా?
రెండు మంచి పాలు ఇస్తారు.
తంత ఇట్లనా?
అవునా? తల్లికి.
ఎన్ని ఈతలు ఉంటాయి ఇవి ఆవులు?
ఇదేమో లీటర్న్నర ఇస్తుంది, అదో 2 లీటర్ ఇస్తుంది.
ఇది లీటర్న్నర పాలు, అది లీటర్ పాలు. ఎన్ని ఈతలు ఆవులు?
ఇస్తుంది అవుతుంది.
2 లీటర్లు అది. ఎన్ని ఈతలు ఆవులు ఉంటాయి ఇవి?
ఇది రెండు ఇస్తుంది, అది మూడో ఇస్తుంది.
ఇది రెండో ఈత, అది మూడో ఈత. ఇప్పుడు ఇంతే. నెంబర్ చెప్పు సార్ నీది.
810.
810.
61.
61.
88.
88.
152.
152. ఫ్రెండ్స్, రెండు సేద్యం చేసిన ఆవులు కావాలంటే ఈ సేవియా నాయక్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకుంటున్నారు. Back side.